మన వాట్సాప్లోకి పెను సంచలన సేవలు స్టార్ట్ అయినాయి. ఆల్రెడీ చాలా మందికి ఒక 1 వీక్ నుంచి అది వచ్చేస్తుంది. అదే మీటా ఏఐ, మీటా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ. దీని గురించిన నగ్న సత్యాలు మీకు తెలుసా? ఈ అంత్య దినాలలో క్రీస్తు విరోధిగాడి పరిపాలనకి అండ్ 666 ముద్ర ఇంప్లిమెంట్కి ఇవన్నీ డెవలప్మెంట్స్. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఈ వాట్సాప్లో మీటా ఏఐ టెక్నాలజీ ఎంత హై స్థాయిలో ఉందో మీరు గమనించారా? ఇప్పుడు మీకు డీటెయిల్స్ చెప్తాను, జాగ్రత్తగా వినాలి. గతంలో మనం గూగుల్ వాడేవాళ్ళం, గూగులే టాప్ అనుకునేవాళ్ళం. ప్రపంచంలో ఎక్కడైనా ఏదైనా ఓపెన్ అయ్యిద్దని చెప్పి దాంట్లోంచి వెళ్ళి మనం గూగుల్లోకి ఫొటోస్ కానీ ఇన్ఫర్మేషన్లు అన్నీ తెచ్చుకునేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, ఏఐ వాట్సాప్లో కొట్టేస్తే అట్లా చిన్న పదం కొట్టిన వెంటనే మీకు ఫుల్ డీటెయిల్స్ వచ్చేస్తున్నాయి. మనం ఫుల్ డీటెయిల్స్ వచ్చేస్తున్నాయి అని చెప్పేసి సంతోషిస్తున్నామేమో, కాదు కాదు. వాట్సాప్లోకి మీటా ఏఐ ఎంటర్ అయింది ఎందుకో తెలుసా? ఇప్పుడు వాట్సాప్ ప్రపంచంలో కొన్ని వందల కోట్ల మంది వాడుతున్నారు కాబట్టి ముందు జాగ్రత్త చర్యగానే యాంటీ క్రైస్ట్ గాడు చేసిన పని అని ఖచ్చితంగా అనుకోవాలి. ఎందుకంటే గూగుల్, యూట్యూబ్, ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రాములు, హైలీ టెక్నాలజీ, ఇంటర్నెట్ వ్యవస్థ, వీడియో కాల్స్, ఇప్పుడు క్వాంటమ్ టాటోసు, మొన్న వచ్చినటువంటి RFID radio frequency identification కోడ్లు, ఇవన్నీ ఏమనుకుంటున్నారు? మనం వాడుకుంటూ భలే హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇవన్నీ మనం వాడుకుంటాం తప్పులేదు, కానీ ఇది ఎందుకు వచ్చిందో మీకు తెలుసా? నేను ఇప్పుడు వాట్సాప్లో ఏఐ మీటా అనేటువంటిది వచ్చిన దాని గురించి వివరించే ముందు ఒక మాట చెప్తాను. ప్రపంచంలో ఎండింగ్ టైము దగ్గర పడిందని ఆల్ the technology మనకు తెలియచేస్తుంది. ఈ టెక్నాలజీ మొత్తం కూడా క్రీస్తు విరోధిగాడు చక్కగా 7 ఏళ్ల శ్రమల్లో వాడుకొని, అంటే ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారు ఒక జిల్లాని పరిపాలించడానికి పొద్దున్నే 4 గంటలు లేస్తే రాత్రిపూట 12 గంటలు పడుకుంటున్నాడు, ఏళ్ళలేకపోతున్నాడు ఒక జిల్లాని. రేపు క్రీస్తు విరోధి మన వాక్యానుసారంగా అదిగో jerusalem లో దేవాలయంలో కూర్చొని ప్రపంచాన్ని మొత్తాన్ని ఏలాలి. ఎట్లా వెళ్తాడు? అక్కడ కూర్చుంటాడు. ప్రపంచంలో సప్తేడు సముద్రాలు దాటిపోయి 7 ఖండాలు, 197 దేశాలు, వీటన్నిటిని ఎట్లా వెళ్తాడు ఆడ కూర్చొని?
త్రూ 666 ఏడేళ్ల శ్రమల్లో విడవబడిన వారి మీద ఇప్పుడు వస్తున్న ఈ టెక్నాలజీ మొత్తం అదే. ఇప్పుడు వాట్సాప్లోకి మన చేతుల్లోకి వచ్చేసిందండి. ఇది మీకు ఆశ్చర్యం వేస్తుంది. ఈ విషయాల్లో నేను మీకు చెప్పే ముందు ఇంకోటి కూడా చెప్తాను. ఆల్రెడీ మన ప్రైవసీ, మన యొక్క స్థితిగతులు, మన డిఎన్ఏ, మన ఎవ్రీథింగు ఎప్పుడైతే మన భారతదేశంలో ఆధార్ కార్డు పెట్టి మనల్ని కెమెరా ముందు కూర్చోబెట్టి మన కంటిలో ఉన్నటువంటి కణాలని, కోను కణాలని స్కాన్ చేశాడో, ఇప్పుడు మీరు చూసుకోండి, మన ఆధార్ కార్డు మీద డాట్స్ ఉంటాయి, చుక్కలు. అవి మన కంటిలో ఉన్న కణాలు. మన కంటిలో ఉన్న కణాలు ప్రపంచంలో ఎవరికి ఉండవు, టాలీ అవ్వు. ఏలు మొదలు టాలీ అవ్వదు, గొంతు టాలీ అవ్వదు, ఫేసు టాలీ అవ్వదు, కంటిలో ఉన్న కోను కణాలు టాలీ అవ్వు, డిఎన్ఏ టాలీ అవ్వదు. కంటిలో ఉన్న కణాలు అక్కడ వేసాడు. అంటే అర్థం ఏంటి తెలుసా? మన బయోడేటా ఇప్పుడు ఆధార్ కార్డుని కంప్యూటర్లో పెడితే మన డీటెయిల్స్ ప్రపంచం అంచుల మటుకు ఎక్కడైనా ఓపెన్ అవుతాయి. ఇప్పుడు చెప్పిన వాటన్నిటికంటే కూడా ఇప్పుడు వచ్చినటువంటి వాట్సాప్ మీటా ఏఐ గురించి చెప్తాను చూడండి. కళ్ళు బైర్లు గమ్ముతాయి మనకి. చాలా మందికి వచ్చేసింది. ఇప్పుడు ఈ మెసేజ్ అయిన తర్వాత మీరు కూడా చూసుకోండి, మీ సెల్లో కూడా మీటా ఏఐ ఎంటర్ అయిపోయి ఉంటుంది. దీంట్లో ఇది మనం టైప్ చేస్తుంటే ఏ ఆన్సర్ అయినా చెప్పేస్తుంది. ప్రపంచంలో ఇది అని కాదు, అది అని కాదు, ప్రతిదీ దీంట్లో చెక్ చేసుకోవచ్చు. Ask anything in Meta AI, ఏది అడిగినా కూడా అది మనకి డీటెయిల్స్ పంపించేస్తుంది. గూగుల్కి ఏఐ కనెక్షన్ లేదు, కానీ ఇప్పుడు డైరెక్ట్గా వాట్సాప్కి పెట్టేశారు. మీటా ఏఐకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అంటే ఏఐ కనెక్షన్ ఉంది. ఇప్పుడు ఇక్కడే ప్రాబ్లం. జాగ్రత్తగా వినండి, డీటెయిల్స్ ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. ఏఐ అంటే మన పూర్తి ప్రైవసీ, స్వేచ్ఛ దాని చేతిలోకి వెళ్ళిపోయినట్టే. ఇదే రేపు ఏళ్ల శ్రమలో క్రీస్తు విరోధిగాడు త్రూ 666 ముద్ర వేయటం ద్వారా విడవబడిన వారందరినీ, వాళ్ళ స్వేచ్ఛని, వాళ్ళ ప్రైవసీని వాళ్ళ చేతిలో పెట్టుకుని, వాడు కంట్రోల్లో పెట్టుకుని ప్రపంచాన్ని మొత్తాన్ని ఏలతాడు. ఇట్లాంటి ఏఐఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీనే ఇన్ఫర్మేషన్ మొత్తం వాడికి అందించేస్తూ ఉంటది. ఇప్పుడు అది మన వాట్సాప్లోకి వచ్చింది. ఇది మనం డైరెక్ట్గా 666 ముద్ర అని మనం చెప్పుకోకూడదు, ఇది అది కాదు. కానీ 666 ముద్రకి ఇది ముంగుర్తు, ప్రిపరేషన్, ఆనవాళ్ళు, ఇవన్నీ వాడు వాడుకుంటాడు. వాట్సాప్ను ఇప్పుడు దాకా మనం బాగా వాడుకున్నాం, కానీ ప్రాబ్లం ఏంటంటే ఏఐని యాడ్ చేయటమే ప్రాబ్లం. ఎందుకంటే అతి త్వరలో ఫ్యూచర్లో అందరూ కూడా ఏఐ కిందకు వచ్చేస్తారు. ఇది లార్జ్ లాంగ్ మోడల్ వర్క్ చేసిద్ది ఇది ఏఐ వాట్సాప్. మనం వాట్సాప్ వాడుకున్నంత కాలం ప్రాబ్లం లేదండి. ఎప్పుడైతే దీనికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ వాడారో, మనం ఏ భాష అయినా మాట్లాడుతున్నా, ఎనీ లాంగ్వేజ్ మనం ఏం మాట్లాడుతున్నా, ఒక పదం మాట్లాడిన తర్వాత రేపు ఫ్యూచర్లో ఎంతగా ఇది మారిపోయి తెలుసా? నెక్స్ట్ పాయింట్ మనం ఏం మాట్లాడబోతున్నామో మాట్లాడక ముందే చెప్పేస్తుంది ఇది. అంటే ఇది ఒక న్యూరల్ నెట్వర్క్. అంటే కంప్యూటర్లో, బుక్స్లో, ప్రపంచంలో ఉన్న ఎవ్రీథింగ్ ఇన్ఫర్మేషన్ అంతా ఇది స్టోర్ చేసుకుంది. ప్రపంచంలో ఉన్న డేటా మొత్తం ఈ ఏఐలో ఫీడ్ చేసేశారు. రేపు ఇది క్రీస్తు విరోధి గాడికి బాగా ఉపయోగపడిద్ది. గూగుల్ కంటే కూడా ఈ వాట్సాప్ ఏఐలో కాన్వర్జేషన్ బాగా ఏర్పాటు చేశారు. మీటా ఏఐ ఇప్పుడు సేమ్ టు సేమ్ ఒక వ్యక్తితో మాట్లాడుతున్నట్టుగానే కన్వర్సేషన్ ఉంటుందన్నమాట. ఇప్పుడు గూగుల్స్ ఉన్నాయి, ఫేస్బుక్ ఉంది, ట్విట్టర్స్ ఉన్నాయి, ఇంక బోల్డ్ ఉండగా మళ్ళీ దీన్ని ఎందుకు ఈ వాట్సాప్లో ఏఐ ఎందుకు యాడ్ చేశారు? ఎందుకంటే ప్రపంచంలో కొన్ని వందల కోట్ల మంది, 100కి 70-80% మంది దీన్ని వాడుతున్నారు కాబట్టి దీంట్లోకి ఎంటర్ అయింది ఇప్పుడు ఏఐ. ఆధార్తో ఫేస్బుక్ అండ్ గూగుల్, మన ఆధార్లో వేసినటువంటి మన కంటిలో కోనుకొణాలు, వీటన్నిటితో మనం ఏం చేయబడుతున్నామంటే మనం సర్వే చేయబడుతున్నాం. దానికంటే ఇప్పుడు ఫాస్ట్గా ఇది మన చేతుల్లోనే ఉంటుంది కదా, ఎప్పుడు 24 అవర్స్ మన చేతుల్లో ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఈ ఏఐ వాట్సాప్లోకి ఎంటర్ అయింది. ఇది మీ లాంగ్వేజ్లోనే మీకు ఆన్సర్లు ఇచ్చింది. రేపు ఇది ఈ మీటా ఏఐ అన్ని టెక్నాలజీలను కూడా మించిపోయిద్ది. ఎందుకంటే మనం రోజు అనుదినము ప్రతి నిమిషం వాడేటువంటి ఈ సెల్ ఫోన్లోకి ఇది ఎంటర్ అయింది కాబట్టి. ఆల్రెడీ దీని గురించి ప్రపంచ మేధావులు, especially American top technology people already ఎప్పుడో చెప్పేశారు. ఏంటంటే ఏఐ ఆల్రెడీ మనకు తెలుసు, ఇది టాప్ టెక్నాలజీ. ఎలాన్ మస్క్ కూడా గతంలో మెదడులో చెప్పేశాడు, అది డైరెక్ట్గా మనిషిలో ఉన్న ఆలోచనలు మొత్తం చెప్పేస్తుంది. దానికి మించిందనమాట ఈ ఏఐ. గతంలో అనేక దేశాల్లో ఈ ఏఐ టెక్నాలజీ మెదడులో నుంచి త్రూ నర్వ్స్లో నుంచి ఇంజెక్షన్స్ ద్వారా, చేతికి ఇంజెక్షన్ చేయటం ద్వారా దీన్ని ఎక్కించారు. అది అయిపోయింది. ఇప్పుడు అలా కూడా కాదు, ఇప్పుడు ఈ ఏఐ టెక్నాలజీ మన సెల్లో కూడా వచ్చింది కాబట్టి దీన్ని ఎలా ఎక్కించబోతున్నారని మన అమెరికన్స్ చెప్పారంటే గాల్లో నుంచి ఎక్కించబోతున్నారు. ఇప్పుడు ఉదాహరణకి మన హోటల్స్కి వెళ్తాం, బజార్లకు వెళ్తాం, ఫ్యాన్ వేసుకుంటాము. సో మనకు స్ప్రే పెడతాడు, అత్తరు స్ప్రే పెడతారు ఎంట్రన్స్లో. ప్రతి స్ప్రే ద్వారా, గాలి ద్వారా వచ్చే స్ప్రే ద్వారా దీన్ని ఎక్కిస్తారంట. ఇప్పుడు మనం దీన్ని ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందంటే ప్రతి దాంట్లో కూడా ఈ టెక్నాలజీ ఎంటర్ అవుతుంది. ఎంటర్ అయ్యి మనకి మేలుకరంగా ఉంటే వెల్ అండ్ గుడ్, కానీ ఇది రేపు క్రీస్తు విరోధిగాడు వాడుకోబోతున్న టెక్నాలజీ అని వాక్యానుసారంగా మనం చెప్పగలం. సో అక్కడ కూర్చుంటాడు jerusalem లో, 7 ఏళ్లు పరిపాలించాలి త్రూ 666. ఆల్రెడీ దీనికి వచ్చినటువంటి ఆనవాళ్లు మనం చెప్పేశాము. RFID chip వచ్చేసింది, సేమ్ దానికి ఉన్న లక్షణాలు దీనికి సేమ్ అట్లా ఉన్నాయి. ఇప్పుడు AI artificial intelligence కూడా గతంలో కూడా నేను చెప్పాను, దీని టెక్నాలజీ చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్పాను. ఇది అసలు మన వాట్సాప్ చేతుల్లోకి వచ్చేసింది. కాబట్టి ఇప్పుడు మనం దీన్ని ఏమనుకోవాలంటే మన ప్రైవసీ, మన స్వేచ్ఛ అతి త్వరలో క్రీస్తు విరోధి గాడి చేతుల్లోకి వెళ్ళబోతుంది. ఇప్పుడు అసలు విషయం ఏంటంటే యేసు ప్రభు నమ్ముకున్న మనకి అసలు ప్రాబ్లమే లేదు. ఎందుకు చెప్పమంటారు? ఏళ్ళ శ్రమల్లో మనం ఎడవబడం కదా, అసలు దీంతో మనకేం పని? సో త్వరలో ఈ టెక్నాలజీ ఇంత డెవలప్ అవుతుంది. ఇది క్రీస్తు విరోధి గాడి పరిపాలనకు 666 ముద్రకు ఆనవాళ్లు గుర్తులు అని నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇంకా యేసు ప్రభు నమ్మరుగా బ్యాచ్, ఇదిగో అబ్బాయి వస్తుంది, ఆనవాళ్ళు వచ్చేసినాయి, ఇదే టెక్నాలజీ రేపు వాడు వాడుకోబోతున్నాడు. That means అతి త్వరలో వాడు వెలుగులోకి రాబోతున్నాడు. 2 థెస్సలొనీక 2 అధ్యాయంలో ఏది దేవుడనబడునో ఏది పూజింపబడునో దానంతటికీ వాడు హెచ్చించుకుంటాడని చెప్పాడు. దానికి ముందేం చెప్పాడంటే, నాశన పాత్రుడు ఆ పాప పురుషుడు బయలుపడితేనే ఆ దినము రాదన్నాడు. అతడు బయలుపడటానికి ఈ ఆనవాళ్లు బండ గుర్తు, జాగ్రత్తగా బండ గుర్తు పెట్టుకొని ప్రార్థనాపూర్వకంగా ముందుకి కొనసాగుదాం. Praise Lord.